హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం కనుపర్తిపాడు nellore లోని శ్రీ subramanya swamy ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది చాలా పురాతనమైనది. ఈ ఆలయం nellore జిల్లాలో ఉంది. ఇక్కడ భక్తులు స్వామి దర్శనం కోసము ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క చరిత్ర చాలా పురాతనమైనది. అంతేకాకుండా ఇది nellore జిల్లాలో ఒక పురాతనమైన ముఖ్యమైన ఆలయంగా పరిగణించబడింది అన్నమాట. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషాలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఇక్కడ మనకి ఎనిమిది వందల నాగశిలలు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క నాగశిలకి ఒక ప్రత్యేకత అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి చూసారు కదా subramanya swamy విగ్రహం ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం ముందు ఆ స్వామివారి ఆయుధం ఉంటుంది కదా, దానికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇక్కడ ఆయుధంకి పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ ముందు వచ్చేసి నెమలి వాహనం ఉంటుంది. సో భక్తుల రద్దీతో నేనైతే ఇక్కడ దేవుడి దర్శనం కోసం ప్రత్యేకంగా వెళ్ళాను కాబట్టి అంత ఎక్కువగా వీడియో తీయలేదండి. మీరు ఒక్కసారి దర్శించుకుంటే దీని ప్రత్యేకత ఏంటో మీకు తెలుస్తుంది. చాలా పవర్ఫుల్ అని అంటారు. ఏదైనా సర్పదోషాలు ఉంటే తొలగిపోతాయి అని చెప్పేసి అంటారు. సో ఇదండి కనుపర్తిపాడులో, nellore కనుపర్తిపాడులో ఈ శ్రీవల్లి దేవసేన సమేత subramanya swamy వారి ఆలయం అయితే ఉంది. ఆ దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఈ స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. అంతకుముందు అయితే ఎక్కువగా చెన్నై నుంచి కూడా ఇక్కడ nellore కు వచ్చి ఈ స్వామి వారిని దర్శించుకొని వెళ్ళేవాళ్ళు. అంతేకాకుండా దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. స్వయంభూ కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి మీకు కుదిరితే కనుక ఒకసారి nellore కి అలా వచ్చినప్పుడు తప్పకుండా అయితే దర్శనం చేసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.